ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఆయన ఇప్పుడు ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఏయ్ బ్లేడ్ వద్దా సార్?
ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వెనక్కి రాన్న, కొద్దిగా సైడ్ ఉన్నా, ఇది కొంచెం వెనక్కి రా, వెనక్కి రాన్న.
Sir side sir.
Okay.
దానం చేయాల్సిన వాళ్ళు వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఏ లేక నాకు లోపలే.
ఫస్ట్ టైం.
వ్యవసాయం. Side side.
ఏవేవి మనిషి యొక్క అవయవాలు ఉపయోగపడతాయి మరణించిన తర్వాత?
Sir, heart, lung, kidneys, liver, pancreas, దాంతోపాటు eyes, skin, bones, heart valves and blood vessels. గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీస్, స్కిన్ కూడా ఉపయోగపడుతుంది.
స్కిన్ కూడా ఉపయోగపడుతుంది.
ఐ కూడా సార్, కార్నియా మార్పిడి చేసుకుంటారు సార్.
ఒక ఒక డెడ్ బాడీ దగ్గర నుంచి ఇవన్నీ తీసుకోవాలంటే ఎంత సమయం పడుతుంది?
హలో.
డెడ్ బాడీ ఉంది సార్, అంతా పనిచేస్తుంది సార్.
చనిపోయిన తర్వాత తీసుకునేటి ఏమి ఉపయోగపడతాయి?
కార్నియా.
Bones, cornea, skin, bones, heart valves ఉపయోగపడుతుంది. మిగతావన్నీ ఉపయోగపడుతుంది. అందుకే బ్రెయిన్ డెడ్ పేషెంట్కు ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. మిగతా డెత్కు ఉండదు సార్. ఓన్లీ బ్రెయిన్ డెడ్ ఉన్న వాళ్ళలోనే మనం ఎక్కువ తీసుకోగలుగుతాం. కాబట్టి బ్రెయిన్ డెడ్ ఉన్న స్టేజ్కు కన్సెంట్
మరణానికంటే ముందుగా వాళ్ళ కుటుంబ
ముందుగా ఆ ఆ స్టేజ్ ఉన్న వాళ్ళకే
వాళ్ళ కుటుంబ సభ్యులు అంగీకరించారు.
అంగీకరించాలి మన.
ఎస్, ఇతను మరణిస్తాడు కాబట్టి మరణించినా పర్వాలేదు, తీసుకోండి, తీసుకున్న తర్వాత ఇతను మరణిస్తాడు, మరణిస్తే మరణించాలని చెప్పి వాళ్ళు సిద్ధపడాలి.
వాళ్ళు మాత్రమే కన్సెంట్ ఇస్తారు సార్. తర్వాత వాళ్ళు వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంట్లో వాళ్ళు వాళ్ళు వచ్చి అందరి కన్సెంట్ కలెక్ట్ చేస్తారు సార్.
ఎవరైనా రక్తం ఇవ్వదలిచిన వాళ్ళు వాళ్ళ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. రక్తం ఇవ్వదలిచిన వారు యువకులందరూ కూడా వారి పేరు నమోదు చేసుకొని రక్తం ఇవ్వాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
అవయదానానికి అంగీకారం. జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని మా జీవితం బ్రతికున్న దశ ప్రజలకు ఉపయోగపడాలా, పరమేశ్వరుని ఆజ్ఞ అయినప్పుడు పరమపదించినప్పుడు ఆ సందర్భంలో కూడా ఈ శరీరంలోని ఈ శక్తి కానీ అవయవం కానీ ఇతరులకు ఉపయోగపడాలా. ఇదే మానవ జన్మకు అర్థం, పరమార్థం. ఇది నమ్మినవాడిని కాబట్టి నేను అవయవదానం చేయడానికి మనస్ఫూర్తిగా సంపూర్ణమైనటువంటి ఇష్టంతో సంతోషంగా అంగీకరించి ప్రభుత్వం వారికి పత్రాన్ని ఇస్తా ఉన్నాను. ప్రతి మనిషి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మన జన్మ మన కోసమే కాకుండా ఇతరుల కోసం కూడా ఉపయోగపడాలి. బ్రతికి ఉన్నప్పుడే కాదు, మరణించే సమయంలో ఇతరులకు మనం సేవ చేయగలిగితే కనుక ఈశ్వరుని అనుగ్రహం మనకు తప్పనిసరిగా ఉంటుందని విశ్వసించి ఈ కార్యక్రమానికి ఎవరైనా ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చేయడానికి కారణం ఏంటంటే మా జననేత, మా అందరికీ చాలా ఇష్టపూర్వకమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఆదర్శవంతమైనటువంటి నిర్ణయాలు చేయాలని చెప్పి ఈ నిర్ణయం చేస్తా ఉన్నాను. Thank you, thank you for all.